Yeah, good evening guys.
Good evening sir.
Yeah, good evening. So last క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm. Clear?
No sir. Clear sir.
Okay, done guys. Okay, next one చూడండి. స్క్రీన్ కనపడుతుందా? స్క్రీన్ కనపడుతుందా?
Yes sir. Okay. Okay sir.
Done guys. Cost centers. Cost centers అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటమ్మా? What is the meaning of cost centers? Cost centers అంటే ఏంటి? Anyone? What is the meaning of cost centers? No idea? Okay, ఇప్పుడు కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి అంటే ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయండి, రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్, హెచ్ఆర్ డిపార్ట్మెంట్, తర్వాత మనకి మార్కెటింగ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ప్రతి బిజినెస్లో ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ కామన్గా ఉంటాయి. సో వాటికి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఎలాంటి ఇన్కమ్స్ వస్తున్నాయి, వాటిని ఎలా రికార్డ్ చేయాలి, ఏది ఏ డిపార్ట్మెంట్ కింద ఏ విధంగా ట్రాక్ చేయాలి, ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేదే కాస్ట్ సెంటర్స్ అని మనం చెప్తాం. సో వీటిని ఏ విధంగా మనం SAP FICOలో డిఫైన్ చేయాలనేది మనం చూసుకోవాలి. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ చూస్తే creation of cost center master data KS01, cost center group creation OKEON, document posting with cost center FB50, cost center reporting S_ALR_87013611 అని మనం చెప్పచ్చు. ఓకే, సో అది తర్వాత company cost center hierarchy, administration department ఒకటి ఉంది, సేల్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఓకే, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కింద collection expense and office expense అని టూ ఎక్స్పెన్సెస్ జిఎల్స్ ఉన్నాయి. సేల్స్ కింద మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్, కస్టమర్ సర్వీసెస్ అని టూ ఎక్స్పెన్సెస్ సేల్స్ కింద అవి ఉన్నాయన్నమాట. మీరు అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకోండి, సేల్స్ అని తీసుకోండి, R&D తీసుకోండి, మేనేజ్మెంట్ తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చండి. వాటికి అడ్మినిస్ట్రేషన్కి ఒక నెంబర్ ఉంటుంది, సేల్స్కి ఒక నెంబర్ ఉంటుంది, కలెక్షన్ ఒక నెంబర్, ఆఫీస్ ఎక్స్పెన్స్ ఒక నెంబర్, మార్కెటింగ్ ఒక నెంబర్, కస్టమర్ సర్వీస్ కూడా ఒక నెంబర్ ఉంటుంది. సో వీటిని ఎలా క్రియేట్ చేయాలి అనేది చూస్తాం. ఓకే, చూడండి, SAP open చేయండి. ఓకే, సో ఫస్ట్ వన్ చూడండి. ఫస్ట్ టీ కోడ్ ఏముంది మనకి ఇక్కడ? KS01. KS01 వెళ్తే ఇక్కడ కంట్రోలింగ్ ఏరియా మనకి ఏముంది? ఇక్కడ VYV1 వస్తుంది. మనదేంది కంట్రోలింగ్ ఏరియా? RD1 కదా, అది రావాలి. అప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ /n FS00 ఇక్కడికి వెళ్ళి రెంట్ సెలెక్ట్ చేసుకుని ఒకసారి ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్ సెలెక్ట్ చేయాలి. చేసామంటే అప్పుడు మన యొక్క కంట్రోలింగ్ ఏరియా అనేది అక్కడ అప్డేట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇది బ్యాక్ వచ్చేసి /n, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? KS01లోకి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు అప్డేట్ అయిందా? ఇక్కడ చూడండి, కాస్ట్ సెంటర్ నెంబర్ ఒకటి చేసుకో. నెంబర్ ఏమి ఇచ్చాము ఇక్కడ డిపార్ట్మెంట్స్కి? 1001. కలెక్షన్ ఎక్స్పెన్సెస్కి 1001 ఇచ్చాము. ఇక్కడ వ్యాలిడ్ ఫ్రమ్ అంటే ఫైనాన్స్ లేయర్ ఇవ్వాలి, ప్రజెంట్ ఫైనాన్స్ లేయర్ ఇవ్వాలి, తర్వాత 99 ఇవ్వచ్చు. ఇక్కడ మాస్టర్ డేటా. ఓకే, నేమ్ ఏముంది ఇక్కడ? కలెక్షన్ ఎక్స్పెన్సెస్, కూడా కలెక్షన్ ఎక్స్పెన్సెస్. అసలు రెస్పాన్సిబుల్ ఎవరున్నారు ఇక్కడ? మీరు ఏదో ఒక పేరు తీసుకోండి, మిస్టర్ రామో రామో ఏదో ఒకటి తీసుకోవచ్చు, మిస్టర్ లోకేష్. డిపార్ట్మెంట్ ఏం తీసుకున్నాం ఇక్కడ? Administration. Okay, cost center category, దానికి నెంబర్ ఏముంది? అడ్మినిస్ట్రేషన్కి 4 ఉంది, సేల్స్కి 3 ఉంది, ప్రొడక్షన్కి 1 ఉంది, సర్వీస్కి 7 ఉంది. ఏదైతే అది తీసుకోవాలి. ఓకే, హైరార్సీ మీరు కంట్రోలింగ్ ఏరియా చేశారు, హైరార్సీ చేశారు కదా, జస్ట్ ఇది సెలెక్ట్ చేసుకుని ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. ఓకే, సో తర్వాత బిజినెస్ ఏరియా తీసుకుంటే తీసుకుంటే, లేదంటే లేదు. కరెన్సీ అన్నారు. ఇప్పుడు సేవ్ చేయండి, మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి, లేదంటే ఎంటర్ ఇవ్వండి. అక్కడికి cost center has been created, కొత్తది క్రియేట్, ఒకటి కాస్ట్ సెంటర్ క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది ఇక్కడ? 1002, 1002 అది ఇక్కడ ఇవ్వండి. మాస్టర్ డేటా, ఇక్కడ ఎక్స్పెన్స్ ఏముంది? Office expense.
Mister Lokesh, department admin, 4, hierarchy, currency, enter, enter, save. Cost center has been created. Okay, వాడికి అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్సెస్ కింద ఏవైతే ఉన్నాయో వాటిని మనం క్రియేట్ చేసాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సేల్స్ డిపార్ట్మెంట్ చేయాలి. ఇక్కడ marketing expenses, customer services. Okay, number ఏముంది? 2001. నేమ్ వచ్చేసి రామ్ తీసుకున్నాం. డిపార్ట్మెంట్ సేల్స్, నెంబర్ వచ్చేసి ఇక్కడ సేల్స్ తీసుకోవాలి. Cost center has been created. Next వచ్చేసి 2, కస్టమర్ సర్వీస్. ఇలా మనం ఫస్ట్ కాస్ట్ సెంటర్స్ని క్రియేట్ చేయాలి. ఫస్ట్ మనం ఏం చేయాలి? కాస్ట్ సెంటర్స్ని క్రియేషన్ చేయాలి. తర్వాత OKEON /n OKEON. Okay, ఇది మెయిన్ ప్లేస్లోకి వస్తుంది. ఇప్పుడు మనం చేసిన కాస్ట్ సెంటర్ గ్రూప్ ఏదైతే ఉందో ఇక్కడ CCSH_RD ఉంది. ఇక్కడ మనం చేసింటానే ఇక్కడ ఉన్నాయి చూడండి, దాని కింద ఉంటాయన్నమాట. సెలెక్ట్ చేయండి, చూసారా, ఇలా కిందకి వచ్చేసాయి. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇవి రెండు ఏ డిపార్ట్మెంట్ కింద ఉన్నాయి, ఇవి రెండు ఏ డిపార్ట్మెంట్ కింద వస్తున్నాయో వాటిని క్రియేట్ చేయాలి మనం ఫస్ట్. ఓకే, చూడండి, ఓకే EON కదా, సారీ. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే గ్రూప్ నేమ్స్ చేయాలి. అప్పుడు ఇక్కడ వెళ్ళి లోయర్ గ్రూప్ లెవెల్. సో దానికి నెంబర్ ఎంత ఉంది? 1000 ఉంది. 1000కి నెంబర్ ఎంత? అడ్మినిస్ట్రేషన్.
సేవ్ చేయండి. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ క్రియేట్ చేసాం. నెక్స్ట్ మళ్ళీ అక్కడికే వెళ్ళి, లేదంటే ఇది వచ్చేసి ఇక్కడ 2000 ఇక్కడికి 2 గ్రూప్ చేసేసాం. ఓకేనా? ఒకటి అడ్మినిస్ట్రేషన్ గ్రూప్ చేసాం, మరొకటి సేల్స్ గ్రూప్ చేసాం. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ కిందకి ఆ డిపార్ట్మెంట్కి రావాలి. సెలెక్ట్ చేయండి. ఫస్ట్ ఇది సెలెక్ట్ చేసుకొని ఇది డ్రాగ్ చేయండి. ఇది సెలెక్ట్ చేసుకొని ఇది డ్రాగ్ చేయండి. తర్వాత ఇది క్లిక్ చేసి డ్రాగ్ చేయండి. ఇది సెలెక్ట్ చేసి డ్రాగ్ చేయండి. ఇలా ఏ డిపార్ట్మెంట్ కిందకి ఆ డిపార్ట్మెంట్ కింద మనం డ్రాగ్ చేసుకోవాలి. చేసుకొని సేవ్ చేయాలి. Data has been saved. Okay, next ఏం చేయాలి? FB50లోకి ఎంట్రీస్ పాస్ చేయాలి. అంతకు ముందుగా మనం ఏం చేయాలంటే ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కాస్ట్ సెంటర్స్ని మార్చాలి. FS00 వెళ్ళి నువ్వు ఏ ఎంట్రీ పాస్ చేయాలనుకుంటున్నావు ఆ ఎంట్రీ సెలెక్ట్ చేసుకొని చేంజ్ మోడ్ చేసి క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్. ఇక్కడ వచ్చేసి cost center G004 పెట్టాలి. సేవ్ చేయాలి. స్లాష్. ఇప్పుడు FB50కి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. Valuated.
ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, an account 400 requires an assignment to a CO objective. Open చేయండి. ఓపెన్ చేసి కాస్ట్ అకౌంటింగ్ సెర్చ్ చేయాలి. ఆన్సర్స్ ఇలా రియల్ టైంలో మీరు ఇలాగే సెర్చ్ చేయాలి. ఎవరికి కూడా అర్థం కాదు, కొత్త కొత్త ఎర్రర్స్ వస్తుంటాయి. ఎక్కడ ఏం ప్రాబ్లం వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆన్సర్ ఇచ్చి ఉంటాడు. బ్యాక్ యూట్యూబ్లో కూడా ఉంటాయి. 235 చూడండి, యూట్యూబ్లో కూడా పెట్టుంటారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ చూడాలి.
యా చూడండి చూడండి, ఇప్పుడు మీరు ఈ ఎంట్రీ పాస్ చేశారు కదా, ఇప్పుడు మీరు కాస్ట్ సెంటర్స్ క్రియేట్ చేశారు కదా, అవి ఇక్కడ ఇవ్వాలి. లోకేష్ సంబంధించి ఇస్తున్నాను కలెక్షన్ ఎక్స్పెన్స్. మళ్ళీ ఎంటర్ అయ్యండి. ఓకే, ఫీల్డ్ డేటా అవసరం లేదు, డేట్ అవసరం లేదు అంటుంది. చూడండి, ఇది కూడా అవసరం లేదంటుంది, తీసేయండి. ఇక్కడ కూడా తీసేయాలి. ఇక్కడ కూడా ఇవ్వాలి, 2 ఇవ్వాలి. ఇప్పుడు ఎంట్రీ పడింది చూడండి. ఇలా ఎర్రర్స్ వచ్చినప్పుడు ఐడెంటిఫై చేయాలి. వచ్చిందా? ఇప్పుడు సేవ్ అవుతుంది. Document 12 was posted in company code. Yeah, ఇక్కడ వెళ్ళి డిస్ప్లే లేఅవుట్స్లోకి వెళ్ళి చూజ్ లేఅవుట్. చూసారా, cost center 1001, 1002. ఈ విధంగా మనం కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ టీ కోడ్ ఏముంది ఇక్కడ? Control C slash N. ఇప్పుడు మనం చేసిన ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అది ఇక్కడ షో చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఎంట్రీ పాస్ చేసాం కదా, ఒక 10,000 అది ఇక్కడ షో చేస్తుంది. ఏ గ్రూప్ కింద? కలెక్షన్ ఎక్స్పెన్స్ కింద, ఆఫీస్ ఎక్స్పెన్స్ కింద 1001, 1002. ఇప్పుడు మనం పోస్ట్ చేసింది ఇలా చూడొచ్చు. సో ఏ రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో, ఏ డిపార్ట్మెంట్ కింద ఉన్నాయో కూడా వాళ్ళు చెక్ చేయొచ్చు. క్లియర్? ఏ డౌట్స్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్? కాస్ట్ సెంటర్స్ అర్థమైందా? చాలా simple cost centers. Department wise ఎక్స్పెన్సెస్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్. డిపార్ట్మెంట్ ఎక్స్పెన్సెస్ వైజ్గా ఎలా చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, ఇప్పుడు ఒక పర్సన్ మీద తీసుకున్నారు, ఇక్కడ లోకేష్ మీద తీసుకున్నారు, రామ్ మీద కూడా తీసుకోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు, సేల్స్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోవచ్చు, తప్పులేదు. అలా కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి రిమైనింగ్ పర్సన్స్?
No, sir.
అందరు అప్డేట్లో ఉన్నారమ్మా? ఏ రోజు నుండి ఆ రోజుకి?
Yes sir.
Okay, very good అండి, very good. Okay guys, done, bye.
Yes.